నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన కట్నం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో పది నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రచురింపబడింది. మధ్యతరగతి మందహాసం అనే వీరి కథా సంకలనం నుండి ఈ కథ తీసుకోబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ రోజు ఆనందరావు ఆఫీసు వదిలి ఇల్లు చేరేసరికి రాత్రి ఎనిమిది గంటలైంది. ఇంట్లోకి అడుగుపెట్టగానే రామం కనిపించాడు. అర్ధాంగి అనురాధ అతనికి కాఫీ అందిస్తోంది. ఆనందరావు, రామం ఇద్దరు ఒకే రోజున సర్వీసులో చేరారు. రాజమండ్రిలో ఒకే ఆఫీసులో పదిహేనేళ్లు పనిచేశారు. మంచి స్నేహితులు. రామం కథలు నవలలు రాస్తూ ఉంటాడు. అతని అభ్యుదయ భావాలు, ఆదర్శాలు అతని రచనల్లో ప్రస్ఫుటమవుతాయి. నిజ జీవితంలో కూడా అతను నిప్పులాంటి మనిషి. అక్రమ మార్గాల్లో ధనార్జనకు ఎన్నో అవకాశాలున్నా అన్యాయపుటార్జనకు ఇష్టపడడు. అవినీతికి ఆమడ దూరంలో నిలబడ్డాడు. మూడు సంవత్సరాల క్రితం రామానికి రాజమండ్రి నుండి విశాఖపట్నం బదిలీ అయింది. అందుకు కారణం అతని సత్ప్రవర్తనే, అతను నమ్ముకున్న ఆశయాలు, ఆదర్శాలే ఆ బదిలీకి దోహదం చేశాయి. మూడు సంవత్సరాల తర్వాత స్నేహితుడిని చూసిన ఆనందరావు ఆనందానికి అవధులు లేవు. వచ్చి ఎంతసేపు అయింది? ఆఫీసులో ఆలస్యమైంది. తన ఆలస్యానికి నొచ్చుకుంటూ సంతోషంగా పలకరించాడు ఆనందరావు. వెంటనే అతడు జవాబివ్వటానికి అవకాశం ఇవ్వకుండా ప్రశ్నల వర్షం కురిపించాడు. శంకరం బిఏ పూర్తయిందా? ఇందిర ఇంటర్ పాస్ అయి ఉండాలి. మిగతా ఇద్దరు ఏం చదువుతున్నారు? మా చెల్లెలు శారద ఆరోగ్యం బాగుందా? అన్ని ప్రశ్నలకు చిరునవ్వు చిందిస్తూ క్లుప్తంగా సమాధానం చెప్పాడు రాము. శంకరం ఫైనల్ ఇయర్ రాశాడు. ఇందిర బీకాంలో జాయిన్ అయ్యింది. మిగతా ఇద్దరు హై స్కూల్ స్టూడెంట్స్. శారద ఆరోగ్యంగానే ఉంది అన్నాడు. ఇది వరలోలా రాము ఉత్సాహంగా ఉన్నట్లు తోచలేదు ఆనందరావుకి. ఏమైనా కొత్త రచనలు చేశావా? ఆ మధ్య నీ నవల ఆదర్శమా నీకు నమస్కారం చదివా, చాలా బాగుందోయ్. ఆదర్శం, అభ్యుదయం అంటూ తాను నమ్మిన ఆశయాల సాధన కోసం అవినీతికి అన్యాయాలకి ఆలవాలమైన ఈ సమాజానికి దూరంగా ఉండి సమసమాజ స్థాపనకు నడుం కట్టిన వ్యక్తి పట్ల ఈ సమాజం ఎలా ప్రవర్తిస్తుందో, ఆ ఆదర్శ పురుషుణ్ణి మానసిక వ్యధకు గురి చేసి ఎలా చిత్రహింస చేస్తుందో బహుచాకచక్యంగా చిత్రించావోయ్. ఎంతటి ఆత్మవిశ్వాసం కలవాడైనా, నైతిక బల సంపన్నుడైనా, మహామేధా సంపత్తు కలిగిన ఈ కుళ్ళు సమాజం సృష్టించిన సుడిగుండంలో చిక్కుకుని దిక్కులేని చావు పొందటం తథ్యమని నిరూపించావు. ఆ నవల చదివాక మా అబ్బాయికి కట్నం తీసుకోకూడదని నిశ్చయించుకున్నాను.
ఆనందరావు అభినందనకు దరహాసవదనుడయ్యాడు రాము. తన కథను కానీ నవలను కానీ చదివిన తర్వాత వెయ్యి మంది పాఠకుల్లో కనీసం ఒక్కడైనా ప్రభావితుడైతే తన లక్ష్యం నెరవేరినట్టుగానే భావిస్తాడు రచయిత. అభినందనకు సమాధానమిచ్చాడు రాము. కానీ కట్నం లేకుండా నా కొడుక్కి నీ కూతుర్ని చేసుకునేవాణ్ణే. కానీ మా అబ్బాయి ఇందిర కన్నా రెండు నెలలు చిన్నవాడైపోయాడు నొచ్చుకున్నాడు ఆనందరావు. ఎప్పుడు మీ బావగారు అదే మాట అంటూ ఉంటారు అన్నయ్య గారు. మీతో బియ్యం అందలేకపోయినందుకు విచారిస్తూ ఉంటారు. వారి మాటల్లో కలిసింది ఆనందరావు భార్య అనురాధ. ఒక్క నిమిషం నిశ్శబ్దంగా గడిచింది. మాట్లాడుకుంటూ ఉండండి, ఒక్క నిమిషంలో వస్తా అంటూ లోపలికి వెళ్ళింది అనురాధ. ఏమిటి రామం విశేషాలు, చాలా కాలానికి కలిశాము మాటల్లోకి దింపాడు ఆనందరావు. విశేషమేముందోయ్ అంటూ వివరంగా చెప్పాడు రాము. తన పెద్ద కూతురికి పెళ్లి సంబంధం కుదిరిందని, అబ్బాయి రాష్ట్ర ప్రభుత్వోద్యోగి గుమస్తా అని, కట్నం పదిహేను వేలని చెప్పాడు. ముహూర్తం కూడా నిశ్చయమైందన్నాడు. మామూలు గుమస్తాకి అంత కట్నమా? ఎక్కువేనేమో. అయినా అమ్మాయికి పద్దెనిమిది కూడా రాలేదు, అంత తొందర ఏమిటి? అప్రయత్నంగానే అనేశాడు ఆనందరావు. రామం మాట్లాడలేదు. పెళ్లి ముహూర్తం కూడా నిశ్చయమయ్యాక తాను అలా అనటం మంచిది కాదని తోచాక బాధపడ్డాడు. సరే, నిశ్చయమైపోయింది కదా, ఆడపిల్లకి ఎప్పటికైనా పెళ్లి చేయక తప్పదు. కట్నాల రేటు అలా ఉంది, మనకు శక్తి లేక ఎక్కువలా అనిపిస్తోంది అంతేలే అన్నాడు అనునయిస్తూ. రామం కొంత ఊరట చెందినట్లు గమనించాడు. మంచి సంబంధం అన్నారు, ఒప్పేసుకున్నాను అన్నాడు రాము. అయితే విచారించక్కర్లేదో, ఈ శుభం, చాలా సంతోషం ఉత్సాహపరిచాడు ఆనందరావు. తర్వాత అసలు విషయం చెప్పాడు రాము. తన భార్య నగలు, ప్రావిడెంట్ ఫండు అంతా కలిపి ఇరవై వేలు అందాయిట. పెళ్లి ఖర్చులకు మరొక పదిహేను వేలు కావాలట. రుణ సహాయం కోసం వచ్చానని చెప్పాడు. ఐదారు వేలు సర్దమన్నాడు. తక్కిన సొమ్ము రెండు చోట్ల అప్పు చేస్తున్నట్లు చెప్పాడు. వడ్డీతో సహా రెండు సంవత్సరాల్లో తీరుస్తానన్నాడు. రామం శక్తికి మించి పరిగెడుతున్నాడని భావించాడు ఆనందరావు. ఆ మాట ఇప్పుడు తనన్న ప్రయోజనం లేదు, నిరుత్సాహపడతాడు. ఐదు సంవత్సరాల క్రితం వరకు ఆనందరావు ఆర్థిక పరిస్థితి బాగా ఉండేది. అంటే ఇప్పుడు బాగలేదని కాదు. ఆనందరావు తండ్రి వడ్డీకి అప్పులు ఇచ్చేవాడు. తన ఆఫీసులో చాలామందికి అప్పులు ఇప్పించాడు. తండ్రి పోయాక ఆస్తిపాస్తులన్నీ అన్నదమ్ముల మధ్య పంపకం అయిపోయాయి. తన వాటాకి వచ్చిన డబ్బుతో దానవాయిపేటలో రెండున్నర లక్షలు పెట్టి మేడ కట్టించుకున్నాడు. పెద్దమ్మాయి పెళ్లికి కట్నం ఖర్చులు కలిపి లక్ష రూపాయలు అయ్యాయి. నిజానికి ఆనందరావు దగ్గర రొక్కం రూపంలో అంత డబ్బు లేదు. ఆలోచనలో పడ్డాడు. రాము అవసరం చాలా పెద్దది, ఎలాగైనా ఆదుకోవాలి, ఎక్కడైనా అప్పు తెచ్చైనా ఇవ్వాలి అనుకున్నాడు.
ఆనందరావు ఎక్కడ లేదంటాడోనని భయంగా చూస్తూ కనిపించాడు రాము. కొండంత ఆశ పెట్టుకుని నీ దగ్గరకు వచ్చాను ఆనంద్. ఇదివరలో ఎన్నోసార్లు సహాయం చేశావు. ఇప్పుడు చేసే సహాయాన్ని జీవితాంతం మరవలేను. లేదనకు ప్లీజ్. రామం గొంతు గద్గదమైంది. అతని పరిస్థితి చూశాక ఆనందరావుకు జాలేసింది. సరే రాము, పెళ్లికి వారం రోజులు టైం ఉంది కదా అన్నాడు. రామం మొహం విప్పారింది. మొహానికి పట్టిన చెమటను రుమాలతో తుడుచుకున్నాడు. మన అచ్యుతరావు గారు తెలుసుగా, రిటైర్డ్ సూపరింటెండెంట్ గారు. తన కూతురు పెళ్లికి పదివేలు తీసుకెళ్లాడు. డబ్బు చేతిలో లేకపోయినా నా భార్య వడ్డాణం బ్యాంకులో పెట్టి ఇచ్చాను. గ్రాడ్యుటీ రాగానే తిరిగిస్తానన్నాడు. ఇవ్వాళో రేపు అది ఇవ్వగానే నేనే పట్టుకొచ్చిస్తాను. నిశ్చింతగా ఉండు, అధైర్యపడకు హామీ ఇచ్చాడు ఆనందరావు. రామం మళ్లీ డీలా పడిపోయాడు. నమ్మకం కుదరలేదు అతనికి. రెండు చేతులు మారి రావాలి. నిరాశగా తన వైపే చూస్తూ ఉంటే మరొకసారి భరోసా ఇచ్చాడు ఆనందరావు. భయపడకు రాము, అతను ఇవ్వకపోయినా మరొక చోట ఏర్పాటు చేస్తా, నాలుగు రోజులు టైం ఇయ్యి అన్నాడు. సంతృప్తి చెందాడు రామం. హాయిగా గాలి పీల్చుకున్నాడు. తర్వాత లేచి నిలబడ్డాడు. నీ మీదే భారం వేశాను ఆనందం, ఎలాగైనా నువ్వే ఒడ్డెక్కించాలి అన్నాడు. ఆ దంపతులు ఎంత బతిమాలినా భోజనం చేయలేదు. పెళ్ళయ్యే వరకు అన్నపానాలు ముట్టుకొనని శపథం చేశారా అన్నయ్య గారు? ఎకసెక్కం చేసింది అనురాధ. శపథం అంటూ ఏమీ లేదమ్మా, ఆకలిగా లేదంతే. సరే ఓ గ్లాసుడు మజ్జిగివ్వు, నీ తృప్తి కోసం తీసుకుంటా అన్నాడు. రామం అవస్థకు జాలిపడ్డారు దంపతులు. అనురాధ అందించిన ఆరెంజ్ డ్రింకు గటగటా తాగేశాడు. రాత్రి రైల్లో తిరిగి విశాఖపట్నం వెళ్ళిపోయాడు. పెళ్లికి నాలుగు రోజులు ముందుగా వచ్చి డబ్బిస్తానని వాగ్దానం చేశాడు ఆనందరావు. పెళ్లి ఎల్లుండి అనగా డబ్బు అందింది చెక్కు రూపంలో. వరుసగా బ్యాంకు సెలవులు, అందువలన పెళ్లి రోజుకు డబ్బు అందదు. తన దగ్గరున్న రెండు వేలు నగదుతో పెళ్లికి బయలుదేరాడు ఆనందరావు. అతని ధ్యాస అంతా రామం మీదే. అతను ఎలా సర్దుబాటు చేసుకున్నాడు అని, అసలు సర్దుబాటు అయ్యిందో లేదో తన రాక కోసం ఎదురు చూసి చివరకు నిరాశపడి తననొక వంచకుడిగా భావించి ఉంటాడేమో అనుకున్నాడు. పెళ్లి ముహూర్తం రాత్రి పదకొండు గంటలకు. ఆనందరావు పెళ్లి పందిట్లో అడుగుపెట్టేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయ్యింది. మగపెళ్లి వారి భోజనాలు అయ్యాయి. మగపెళ్లి వారిలోని మగవారంతా భోజనం ముగించుకుని అదే వీధిలో ఉన్న విడిది వైపుకు పోతూ కనిపించారు. ఆడవారు తాంబూలం నములుతూ నెమ్మదిగా మెట్లు దిగుతూ కనిపించారు. వారిని తప్పించుకుంటూ మెట్లెక్కాడు ఆనందరావు. లోపలికి వెళ్ళాడు. కన్యాదాత కోసం వెతికాడు. రామం ఎక్కడా కనిపించలేదు. పెరట్లో షామియానా కింద రెండో బ్యాచ్ భోజనాలకు చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అంతా ఆనందంగా కనిపిస్తున్నారు.
కన్నెపిల్లల కేరింతలు, పట్టుపరికిణీల పరపరలు, చిన్నపిల్లల అల్లర్లు, పెద్దల హెచ్చరికలు, అంతా కోలాహలంగా ఉంది. రామం రెండో కూతురు ఉమ అతన్ని సమీపించింది. అంకుల్ ఒక్కరే వచ్చారేమిటి? ఆంటీని తీసుకురాలేదా? పలకరిస్తూ అతని చేయి పట్టుకుంది. దూరంగా ఉన్న తల్లిని పిలిచి ఆనందరావు రాకను తెలియచేసింది. ఆనందరావును ఆప్యాయంగా ఆహ్వానించింది శారద. అనురాధను తీసుకుని రానందుకు అసంతృప్తి తెలియచేసింది. రెండు అంకుల్, నాన్నగారి దగ్గరికి తీసుకువెళ్తాను అంటూ అతని చేయి పట్టుకుని తీసుకువెళ్ళింది ఉమ. వెనక ఉన్న స్టోర్ రూములో తన తమ్ముడితో మాట్లాడుతున్నాడు రాము. హుషారుగా కనిపిస్తున్నాడు. స్నేహితుణ్ణి చూడగానే కౌగలించుకున్నంత పనిచేశాడు రాము. ఉదయం నుంచి నీకోసమే ఎదురు చూస్తున్నాము, ఇదేనా రావటం? అనురాధ పిల్లలు కూడా వచ్చారా? పదండి భోజనం చేద్దురుగాని. అతని చేయి పట్టుకుని స్టోర్ రూంలో నుంచి బయటకు లాక్కుపోయాడు రాము. ఆనందరావు కదల్లేదు. రామం తమ్ముడు బియ్యం కొలిపించుకుని బయటకు తీసుకువెళ్ళాడు. కట్నం దొరికిందా? అంతా సవ్యంగా జరిగిపోతుందా? అడిగాడు ఆనందరావు. అంతవరకు హాయిగా కనిపిస్తున్న రామం మొహం ఒక్కసారిగా చికాకుగా కనిపించింది. కానీ వెంటనే నార్మల్ అయ్యాడు. ప్రస్తుతం అంతా బాగుంది, దేనికి లోటు లేదు. విషయాలు తర్వాత చెప్తా, పద ముందు భోజనాలు కానియ్యండి అన్నాడు తిరిగి హుషారు తెచ్చుకుంటూ. ఆనందరావుకు అనుమానంగానే ఉంది. అది కాదు రామం, డబ్బు అడ్జస్ట్ అయ్యిందా? సూటిగా డొంక తిరుగుడు లేకుండా అడిగాడు. మన యూడీసీ భైరవ శాస్త్రి గారు తెలుసుగా అన్నాడు రామం. తెలుసు అన్నట్లు తలూపాడు ఆనందరావు. మరొక మూడు వారాల్లో అతని కూతురు పెళ్లి. వారం రోజుల్లో తిరిగిస్తానని వాగ్దానం చేసి అతని దగ్గర ఎనిమిది వేలు తెచ్చాను. అంతా దైవకృప, ప్రస్తుతానికి దేనికి ఇబ్బంది లేదు అన్నాడు తేలిగ్గా. రామం మాటలు ఆనందరావుకు అంతుపట్టలేదు. ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత డబ్బు సర్దుబాటు కాకపోతే కలిగే పరిణామాలు ఊహించుకుంటూ ఉంటే రామం లాంటి వ్యక్తులకు నిద్ర పట్టకూడదు. అయినా అతను ధైర్యంగా, నిష్పూచిగా, హుషారుగా ఉన్నాడు అంటే అదంతా తన మీద నమ్మకమే. తాను తప్పకుండా తెచ్చి ఉంటాననే దృఢ విశ్వాసంతో ఉండుంటాడు. కానీ తాను రెండు వేలే తెచ్చానని తెలిస్తే గుండె బాదుకుంటాడు. కాబట్టి ఈలోగా డబ్బు అడ్జస్ట్ చేసి అతన్ని ఆపద నుంచి కాపాడాలనుకున్నాడు. వెరీ గుడ్, ప్రస్తుతానికి ఇబ్బంది లేదు కదా, తర్వాత చూసుకుందాం, బీ హ్యాపీ మరొకసారి ఉత్సాహాన్ని అందించాడు. ఇద్దరూ షామియానా కిందకు వెళ్లారు. భోజనాలు అవుతున్నాయి. అందరి మొహాల్లోనూ ఆనందం తాండవిస్తోంది. ఇంతలో మగపెళ్లి వారి విడిది నుంచి వర్తమానం వచ్చింది. ఆ వార్త అందరినీ ఒక్కసారిగా కలవరపరిచింది. పెళ్లి కొడుకుకి అతని అక్కకి క్యారియర్లో భోజనం పంపారట.
పంపడంలో పొరపాటు లేదు. అయితే పెళ్లి కొడుక్కి సాంబారులో పులుపు ఎక్కువైందిట, నెయ్యి పేరుకుపోయి ఉందిట, అతను అరటికాయ కూర తినడుట, పెరుగు పుల్ల వాసన వేస్తుందిట, అన్నం చల్లారిపోయిందిట, లడ్డూలో పచ్చకర్పూరం వేశారట, ఆ వాసన అతనికి కిట్టదుట. తనకు ఏ రుచులు ఇష్టమో అభిరుచులేమిటో తెలుసుకోకుండా అలాంటి భోజనం పంపినందుకు చీకాకు పడ్డాడుట. భోజనం చేయనని భీష్మించుకు కూర్చున్నాడట. అతనితో పాటు అతని అక్క కూడా భోజనం చేయలేదుట. ఆ క్యారియర్ని కుక్కకు పడేశారట. అది కూడా తినకుండా పారిపోయిందిట. ఇవన్నీ చెప్పి అల్లుడికిష్టమైన పదార్థాలు ఏమిటో తెలుసుకోకుండా క్యారియర్ ఎలా పంపారు అసలు అని అడిగింది వార్తాహరుడి వెంట వచ్చిన ఓ ఇల్లాలు. ఆమె పెళ్లి కొడుకు ఏమవుతుందో ఎవరికీ తెలియదు. శారద కంగారుగా పరిగెత్తి భర్తకు ఆ విషయం తెలియచేసింది. మరొకరు మరొకరు కాదు, ఏకంగా పెళ్లి కొడుకు అలిగితే ఎలా, ఏది దారి? అంతా కలవరపడ్డారు. పెళ్లివారి ఇల్లంతా నిశ్శబ్దమైంది. గాలి వీచటం మానేసింది. వంట బ్రాహ్మడు కూడా ఈ వార్త తెలుసుకున్నాడు. అతను ఇలాంటి పెళ్లిళ్ళు అలకలు ఎన్నో చూశాడు. దానికేం బాబు, కంగారు పడకండి, ఐదు నిమిషాల్లో అతనికి ఇష్టమైన పదార్థాలు తయారు చేస్తానని హామీ ఇచ్చాడు. గాలి కదిలింది, వడ్డనలు చకచకలాడాయి. అంత హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. పది నిమిషాల్లో భోజనం తెస్తున్నామని చెప్పండి అని మగపెళ్లి వారికి తిరిగి కబురు పంపాడు ఆనందరావు. చొరవ తీసుకుని పావు గంటలో పదార్థాలు తయారు చేసి క్యారియర్ సర్ది అంటించాడు వంట బ్రాహ్మడు. తీపి బూంది, మైసూర్పాకు, బంగాళదుంపల వేపుడు, రసం, స్పెషల్ సాంబారు, అప్పడం, ఒడియం వగైరా వగైరా స్పెషల్ క్యారియర్ రెడీ అయిపోయింది. అతని అలక తగ్గకపోతే ఇబ్బంది. భోజనం చేయనని మొండికేస్తే మరీ కష్టం. అత్తమామలే స్వయంగా భోజనం తీసుకువెళ్తే మంచిది సలహా ఇచ్చిందో అనుభవజ్ఞురాలు. అవునోయ్, మీరు వెళ్తేనే మంచిది. పెళ్లి సందట్లో క్యారియర్ ఎవరో సర్దారు, ఏమీ అనుకోకు బాబు అని బతిమలాడితే సరి అన్నాడు ఆనందరావు. ఆనందం, నువ్వు కూడా రాకూడదు, ఇలాంటి వాటిల్లో మాకు అనుభవం లేదు అడిగాడు రామం టక్కున. నేనెందుకోయ్, మీరు వెళ్ళిరండి అని మొదట అయిష్టత తెలియచేసినా తర్వాత రామం గట్టిగా అడిగేసరికి సంసిద్ధత వ్యక్తం చేశాడు ఆనందరావు. నిజానికి అలాంటి సన్నివేశాల్లో పాల్గొని రాజీ కుదర్చడం అంటే చాలా ఇష్టం ఆనందరావుకి. సఫలీకృతుడు కూడా కాగలననే నమ్మకం ఉంది. మీరు రండి అన్నయ్య గారు, ఆయనకు లౌక్యంగా మాట్లాడటం అసలే తెలీదు, కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతారు అని శారద కూడా బలవంతం చేయటంతో విడిదికి ఆనందరావు కూడా ఆ దంపతులతో బయలుదేరాడు. వారు భయపడినంత అవినయంగా అసభ్యంగా ప్రవర్తించలేదు పెళ్లికొడుకు. అత్తమామలు చూడగానే లేచి నిలబడ్డాడు. కళ్లతోనే ఆహ్వానించాడు. రెండు కుర్చీలు తెచ్చివేసింది ఒక ఆమె. రాము ఆనందరావు ఇద్దరూ ఆసీనులయ్యారు.
శారద క్యారియర్ విప్పుతూ, హడావిడిలో మా ఆడపడుచు పంపింది బాబు భోజనం. ఇదివరకే మీ అమ్మగారు చెప్పారు మీరు పులుపు కారం ఎక్కువగా తినరని అంది శారద ఆప్యాయంగా. నాకిష్టమైన పదార్థం ఒక్కటీ లేదు అత్తయ్య గారు, అంచేత తిరిగి తెప్పించాల్సి వచ్చింది అంది పెళ్లి కుమారుడి అక్క సన్నాయి నొక్కులు నొక్కుతూ. పీటలు వేసి అక్క తమ్ముళ్ళిద్దరికీ వడ్డన ప్రారంభించింది శారద. ఆ విడిది పరిశీలనగా చూశాడు ఆనందరావు. వెనక గదిలో సీలింగ్ ఫ్యాన్ కింద ఆడవారు పడుకున్నారు, భుక్తాయాసం తీర్చుకుంటున్నారు. పక్కనే ఉన్న వరండాలో మగవారు విశ్రమించారు. కొందరు పేకాట ఆడుకుంటున్నారు. అంతలో ఒక వయసు మళ్ళిన వ్యక్తి వారి దగ్గరకు వస్తూ, మీరే స్వయంగా వచ్చారా బావగారు? అబ్బాయి పులుపు ఎక్కువగా తినడు, ఏదో చిన్నతనం, అడ్జస్ట్ అవ్వాలిరా అంటే అంగీకరించాడు కాదు, మీరేమి సీరియస్గా తీసుకోకండి అంటూ ఏదో అనబోతూ ఆనందరావును చూసి ఆగిపోయాడు. ఇద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. చిరపరిచితులే. తడబాటును బయటపడనీయకుండా పలకరించారు పెళ్లి కుమారుడి తండ్రి వెంకట్రామయ్య గారు. ఎప్పుడొచ్చారు? అంతా బావున్నారా? మా బావగారు మీకు బంధువులా? పెళ్ళికొచ్చారా? చాలా సంతోషం అన్నాడు వెంకట్రామయ్య. ఆ పలకరింపు చాలా కృత్రిమంగా తోచింది ఆనందరావుకి. వెంకట్రామయ్య ఆనందరావు తండ్రి మంచి స్నేహితులు. వెంకట్రామయ్య మున్సిపల్ హై స్కూల్లో టీచరు. ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు సంతానం. మొదటి సంతానం అమ్మాయికి మేనరికం చేశాడు. ఆ పెళ్లికి కట్నం లేదు కాబట్టి పెద్దగా ఖర్చు లేదు. రెండో అమ్మాయికి పై సంబంధం చూశారు. పదిహేను సంవత్సరాల క్రితం సంగతి. ఆ రోజు ఆనందరావుకి బాగా జ్ఞాపకం. డబ్బు అప్పు కోసం అతని తండ్రి దగ్గరికి వచ్చాడు. పదివేలు కట్నం. తన తండ్రి దగ్గర పదివేలు అప్పు తీసుకున్నాడు. అంత కట్నం ఇవ్వలేక మగపెళ్లి వారికి ఎన్నో శాపనార్థాలు పెట్టాడు. తన రక్త మాంసాలను ముద్దగా చేసి పళ్ళెంలో పెట్టి మగపెళ్లి వారికి అందిస్తున్నానని రోధించాడు. కడుపు మార్చుకుని దాచుకున్న డబ్బును వాళ్ళు దోపిడీ చేస్తున్నారని విలపించాడు. వరకట్న పిశాచాన్ని శతవిధాలా శపించాడు. సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఈ మహమ్మారిని పారద్రోలటానికి శక్తివంతం లేకుండా కృషి చేస్తానని శపథం చేశాడు. తాను పెళ్లివారికి అందించేది విందు కాదని రక్తపు కూడని ఆవేశంతో అన్నాడు వెంకట్రామయ్య ఆ రోజున. చాలా సంవత్సరాల వరకు అతి కష్టం మీద వడ్డీ మాత్రం చెల్లించేవాడు. ఆనందరావే స్వయంగా వసూలు చేసేవాడు. ఆ నోటును రెండుసార్లు తిరగరాశాడు. రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బుతో మూడు వేలు మాత్రమే అసలు జమ చేశాడు. ఆ తర్వాత కొంతకాలానికి పెద్దబ్బాయికి హైదరాబాద్లో ఉద్యోగం వస్తే అక్కడికి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు చెప్పలేదు. చాలా ఉత్తరాలు రాసినా జవాబు లేదు. సంవత్సరాలు గడిచి నోటుకు కాలదోషం పట్టింది. స్నేహితుడి పరిస్థితి గమనించిన ఆనందరావు తండ్రి లక్ష్య పెట్టలేదు. తర్వాత ఆ విషయం మర్చిపోయారు అంతా. అసలు ఏడు వేలు, వడ్డీ కనీసం మూడు వేలు, మొత్తం పదివేలైనా అవుతుంది.
ఆనందరావు మౌనంగా ఉండటం చూసి, ఏమిటి అలా చూస్తున్నారు, నన్ను మర్చిపోయారా అడిగాడు వెంకట్రామయ్య. సభ్యత కోసం అడిగుంటాడని ఆనందరావు గ్రహించాడు. పైగా అతను పెళ్లి కొడుకు తండ్రి. మిమ్మల్ని ఎలా మర్చిపోగలనండి, ఓసారి ఇలా రండి అంటూ లేచి పెరట్లోకి నడిచాడు ఆనందరావు. పాలిపోయిన మొహంతో అతన్ని అనుసరించక తప్పలేదు వెంకట్రామయ్యకి. కొంచెం దూరం తీసుకువెళ్ళి అన్నాడు ఆనందరావు. నేను అసలు పెళ్లికి రాలేదు, మీకోసమే వచ్చా. అర్జెంటుగా ఇన్కమ్ ట్యాక్స్ వాయిదా లక్షన్నర కట్టాలి. ఎవరెవరు ఎంత బాకీ ఉన్నది లెక్కలు చూశారు నాన్నగారు. నన్ను మీ దగ్గరికి పంపారు. మీకోసం హైదరాబాద్ వెళ్ళాను. మీ అబ్బాయి పెళ్లికి మీరు ఇక్కడికి వచ్చినట్లు మీ ఇంటి ఓనర్ చెప్పాడు. ఇక్కడికి వచ్చాక మాత్రమే తెలిసింది మీరు మా రామంతో వియ్యం అందబోతున్నారని. రామం నా చిన్ననాటి స్నేహితుడు. మీ బాకీ అసలు వడ్డీలు కలిపి తొమ్మిది వేల ఆరు వందలు అయింది. అర్జెంటుగా ఎనిమిది వేలైతే సర్దాలి. కావలిస్తే వచ్చే నెలలో ఇస్తానని నాన్నగారు చెప్పమన్నారు అంటూ కథల్ని చెప్పాడు ఆనందరావు. వెంకట్రామయ్యకు నోటి మాట రాలేదు. మౌనంగా ఉండిపోయాడు. వచ్చే నెలలో తిరిగి ఇప్పించే పూచి నాది. మీ అవసరానికి సహాయం చేశారు నాన్నగారు. ఆయనకు ఆపదొచ్చినప్పుడు ఆనందంగా ఆదుకోవాలి. అది మీలాంటి పెద్దలకు చెప్పవలసిన అవసరం లేదు అన్నాడు. ఇంతలో వారి రెండో అమ్మాయి హడావుడిగా వారి దగ్గరకు వచ్చింది. నాన్నగారు, మీ అల్లుళ్ళు ఈ ఎండలో ఒక్కలో ఉండలేము అంటున్నారు. ఏదైనా థియేటర్కి మ్యాట్నీకి పోతారట. సంఘంలో మంచి పిక్చర్ ఆడుతుంది. పదిహేను బాల్కనీ టికెట్స్ తెప్పించమని ఆడపిల్లి వారికి కబురు పంపండి అంది. ఈ అమ్మాయి మీ రెండో అమ్మాయి కదూ? ఆమెనే చూస్తూ అడిగాడు ఆనందరావు. ఈ అమ్మాయి పెళ్లికే కదా అప్పు చేశారు అన్నాడు. నాన్నగారు వెంటనే కబురు పంపండి, ఇక్కడ ఎండలు భరించలేకుండా ఉన్నాము అంటూ కదిలింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి మాటలకు ఆశ్చర్యపోయాడు ఆనందరావు. గుంటూరు వాసులకు విశాఖపట్నం ఎండలు భరించలేనంతగా ఉన్నాయా? ఆడపిల్లవారి ఖర్చు మీద ఏసీ థియేటర్కి పోవాలి అనుకుంటున్నారా? వాళ్ళు మగపెళ్లి వారిని జ్ఞప్తికొచ్చాక ఆశ్చర్యపోవటం మానేశాడు. వెంకట్రామయ్య మౌనాన్ని వీడలేదు. నా అదృష్టం కొద్దీ నేను సమయానికే వచ్చాను. పెళ్లి కట్నంలో సర్దుబాటు చెయ్యక తప్పదు. నాలుగైదు వారాల్లో తిరిగి ఏర్పాటు చేయిస్తా. మా అవసరం అలాంటిది. ఇంతకాలం అడగని వాళ్ళం ఇప్పుడు అర్జెంటుగా అవసరం కాబట్టి వచ్చాను. అది మీరు గమనించాలి. అర్జెంటుగా రాత్రి బండికి వెళ్ళాలి. నా కోసం, నేను తెచ్చే డబ్బు కోసం ఆ ముసలాయన ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇప్పటికి తొంభై వేలు వసూలు చేశాను, ఇంకా అరవై వేలు కావాలి అంటూ తొందర చేశాడు. అతని మాటలు కటువుగా వచ్చాయి. అలా మాట్లాడటం ఆనందరావుకు చేత కాదు. ఎలా మాట్లాడాడో అతనికి ఆశ్చర్యం వేసింది. డబ్బు ఇవ్వకపోతే రభస అవుతుందో ఏమోననే భయం కలిగేటట్లు మాట్లాడాడు. పైగా పెళ్లి కూతురు తండ్రి రామం తమన వైపే వస్తూ ఉండటం గమనించాడు వెంకట్రామయ్య. పెద్ద ఇరకాటంలో పడ్డాడు. సరే, సాయంత్రం ఇస్తాను, పెద్దబ్బాయి బజారుకు వెళ్ళాడు అనక తప్పలేదు.
సాయంత్రం ఎనిమిది వేలు ఆనందరావుకు అందిస్తూ, ఎలాగూ వచ్చారుగా, రాత్రికి పెళ్లి చూసుకుని ఉదయం వెళ్తే మాకు సంతోషంగా ఉంటుంది అభ్యర్థించాడు వెంకట్రామయ్య. అతని దగ్గర డబ్బు తీసుకుని బయటపడ్డాడు ఆనందరావు. ఆలోచించాడు. నిజానికి అది నష్టద్రవ్య లాభం, అది పిత్రార్జితం, తనకొక్కడికే చెందదు, అది ఆస్తి పంపకాల్లో చేరలేదు, దాన్ని సద్వినియోగం చేయటం మంచిదనే ఆలోచన వచ్చింది. మరో ఆలోచన లేకుండా వెంటనే రామం దగ్గరికి వెళ్ళాడు. డబ్బు అతని చేతిలో పెట్టాడు. ఈ ఎనిమిది వేలు తీసుకువెళ్ళి రేపే భైరవ శాస్త్రి గారికి ఇచ్చేయి, దగ్గరుంటే ఖర్చయిపోతుంది హెచ్చరించాడు ఆనందరావు. రామం కళ్ళల్లో కృతజ్ఞత నిండింది. ఆనందాశ్రువులు చోటు చేసుకున్నాయి. ఆనందం, నీ బాకీ రెండేళ్లలో తీరుస్తా, నెల నెల వడ్డీ పంపిస్తా, వారం రోజుల్లో వచ్చి నోటు రాస్తా. ఆనందంతో రామం నోట్లో మాటలు తడబడ్డాయి. నో అన్నాడు ఆనందరావు కటువుగా. లేదానందం, ఈలోగా తీర్చలేను, ఇతరత్రా చేసిన అప్పులు ముందు తీర్చాలి, ప్లీజ్ బతిమాలాడు రాము. అది కాదు రామం, ఈ డబ్బు తిరిగి ఇయ్యాల్సిన అవసరం లేదు, ఇది అప్పుగా ఇవ్వటం లేదు, మీ అమ్మాయికి పెళ్లి కానుక కాదు కట్నం, ఎలా అనుకున్నా పర్వాలేదు, ఎందుకు అని మాత్రం అడక్కు, తిరిగి చెల్లించాలి అనుకున్నా తీసుకోను, ఈ కండిషన్కి అంగీకరిస్తే తీసుకో, తెలిసిందా ఆప్యాయంగా హెచ్చరించాడు. అయోమయ పరిస్థితిలో పడ్డాడు రాము. ఆనందంతో ఉక్కిరి బిక్కిరయ్యాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.